పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తినే స్నాక్ ఏదన్నా ఉందంటే అది బొరుగులు మిక్చరేనండి. అటువంటి బొరుగులు మిక్చర్ని ఇంట్లో హెల్తీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మీకు చూపించేస్తాను. చాలా తక్కువ టైంలో ఈ మిక్చర్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా కావాల్సింది ఏంటంటే పొయ్యి మీద బాండ్లీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ నేను ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు ఈ కొంచెం ఈ రెడ్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. పల్లీలు మిక్చర్లో కరకరలాడుతూ ఉంటాయి తింటూ ఉంటే. ఆ తర్వాత పుట్నాల పప్పు కూడా నూనెలో వేయించుకోవాలి. పుట్నాల పప్పు కూడా బాగుంటాయి అన్నమాట. ఇలా కొంచెం వేగడానికి కొంచెం టైం పడుతుంది పుట్నాల పప్పు. ఇలా రెడ్ కలర్లో కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ రెండు పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు. జీడిపప్పు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి కొంచెమే ఉన్నాయి కాబట్టి కొంచెం వేసాను. ఇలా వేయించుకున్న జీడిపప్పును కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే నూనెలో అటుకులు వేయించుకుందాము. మనకు అటుకులు ఎక్కువ కావాలి, బొరుగులు తక్కువ కావాలంటే ఎలాగా కావాలంటే అలా వేయించుకోవచ్చు, లేదంటే రెండు ఈక్వల్గా అయినా వేయించుకోవచ్చు. అటుకులు ఎక్కువ టైం పట్టదండి, అలా నూనెలో వేయగానే వేగిపోతాయి, త్వరగా మాడిపోతాయి. మాడకుండా సిమ్లో పెట్టేసుకొని దేవేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో బొరుగులు వేయించుకుందాము. బొరుగులు మాత్రం కొంచెం టైం పడుతుంది వేగేసరికి, అంటే అంత ఎక్కువ టైం ఏం కాదు కానీ కొంచెం పడుతుంది. అసలు ఈ బొరుగులు వేగినాయా వేగలేదా అని కూడా అర్థం కాదు. ఇలా పట్టుకొని చూసినప్పుడు కొంచెం క్రిస్పీగా తగులుతుంది, అప్పుడు వేగిపోయినట్టు అన్నమాట. నేను ఫస్ట్ టైం బొరుగులు ఇలా నూనెలో వేయించాను, నాకు అర్థం కాలేదు. ఇలా చేత్తో పట్టుకోగానే క్రిస్పీగా తగులుతూ తగిలినప్పుడు ఇంకా వేగాయని నాకు అర్థమైంది. ఇంకా లాస్ట్లో తిరుగుమూత గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు ఇలా మనకి ఏవి కావాలంటే అవి వేసేసుకొని వేయించుకున్న తర్వాత ఇలా బొరుగుల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇంకా అదే వేడి మీద పసుపు, ఉప్పు, కారం వేసేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, కారం మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. స్పైసీగా తినాలంటే కారం ఎక్కువ వేసుకోండి. గంటితో కాకుండా ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే బొరుగులు నలగకుండా ఉంటాయి.
అంటే
ఇలా చేత్తో కలుపుకోవాలి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అసలు అంతే టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకోగానే అసలు క్రిస్పీగా అలా పల్లీలు, బొరుగులు పుట్నాల పప్పు చాలా క్రిస్పీగా తగులుతూ ఉంటాయి పంటి కింద.
లు.
అప్పుడప్పుడు ఎండుమిరపకాయ కూడా నంచుకోవచ్చు. ఈ స్నాక్లోకి ఆనియన్ను, నిమ్మకాయ వేసుకొని అలా పైన పిండుకొని తింటే నిజంగా ఫ్రెండ్స్, అసలు బయట అమ్మే బొరుగులు అటుకుల మిక్చర్ కన్నా మనం ఇంట్లో చేసుకున్నది చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇన్ని రోజులు ఎప్పుడూ ఇలా ప్రిపేర్ చేయలేదు, ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. అసలు చాలా బాగుంది. ఇది నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు.
అటుకులు బొరుగులు పల్లీలు మిక్చర్ అద్భుతంగా ఉంది.
ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ట్రై.